IPC మరియు పోక్సో కింద అత్యాచార నేరాన్ని రద్దు చేసేటప్పుడు న్యాయ విచక్షణను ఉపయోగించడం. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. కౌమారదశలో ఉన్నవారి గోప్యత హక్కు వర్సెస్ రెండు వేల ఇరవై నాలుగు ఐఎన్ఎస్సి ఆరు వందల పద్నాలుగు, ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు జస్టిస్ అభయ్ ఎస్ ఓకా మరియు జస్టిస్ ఉజ్జల్ భుయాన్. court ముందు ఉంచబడిన ప్రశ్నలు. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం కలకత్తా highcourt తన విచక్షణాధికారాలను ఉపయోగించడం సమర్థించబడిందా లేదా అనేది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులోని సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు సిఆర్పిసి, లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం రెండు వేల పన్నెండు, పోక్సో చట్టం మరియు ఇండియన్ పీనల్ కోడ్ IPC, వ్యక్తులు శృంగార సంబంధంలో నిమగ్నమై ఉన్నారనే కారణంతో. వాస్తవ నేపథ్యం. పద్నాలుగేళ్ల బాలిక యొక్క తల్లి మే ఇరవై, రెండు వేల పద్దెనిమిదిన తప్పిపోయిన నివేదికను దాఖలు చేసింది. బాధితురాలు ఇరవై ఐదేళ్ల నిందితుడుతో కలిసి జీవిస్తున్నట్లు తర్వాత తేలింది. ఆమె తల్లి నుండి అనేక అభ్యర్థనలు ఉన్నప్పటికీ ఆమె తిరిగి రాలేదు మరియు తరువాత ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. బాధితురాలి తల్లి దాఖలు చేసిన ఫిర్యాదు ఆధారంగా బాధితురాలి గర్భానికి దారితీసిన తీవ్రమైన లైంగిక వేధింపులకు సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు మూడు మరియు మూడు వందల డెబ్బై ఆరు రెండు ఎన్ ప్రకారం పోక్సో చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారం నిందితుడిని స్త్రీ ప్రత్యేక న్యాయమూర్తి దోషిగా నిర్ధారించారు. మైనర్ పై అత్యాచారానికి IPC మరియు కిడ్నాప్ మరియు బలవంతం కోసం IPC సెక్షన్లు మూడు వందల అరవై మూడు మరియు మూడు వందల అరవై ఆరు. స్త్రీ వివాహానికి నిందితుడికి ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధిస్తూ ప్రత్యేక న్యాయమూర్తి తీర్పు చెప్పారు. మైనర్ బాధితురాలితో సంబంధం ఏకాభిప్రాయంతో కూడుకున్నదని మరియు ఆమె ఇప్పటి వరకు అప్పీలుదారు సంరక్షణలో ఉందని వాదిస్తూ నేరాన్ని కలకత్తా హైకోర్టులో అప్పీల్ చేశారు. highcourt అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున బాధితురాలు తన స్వంత ఇష్టానుసారం తన ఇంటిని విడిచిపెట్టిందని, మరియు అప్పీలుదారు ఎటువంటి బలవంతం చేయలేదని గుర్తించినందుకు కిడ్నాప్ మరియు ప్రలోభపెట్టిన ఆరోపణలపై అప్పీలుదారు యొక్క నేరారోపణను రద్దు చేసింది. బాధితురాలి వయస్సును బట్టి పోక్సో చట్టంలోని సెక్షన్ ఆరు కింద నేరం నిర్ధారించబడింది. అయితే సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు మూడు మరియు మూడు వందల డెబ్బై ఆరు రెండు ఎన్ ప్రకారం పోక్సో నేరారోపణ మరియు అత్యాచారం యొక్క నేరారోపణలను పక్కన పెట్టడానికి సిఆర్పిసి సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండుతో చదివిన రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం highcourt తన విచక్షణ అధికారాలను ఉపయోగించింది. IPC ఇద్దరు వ్యక్తుల మధ్య దోపిడీ లేని ఏకాభిప్రాయ లైంగిక సంబంధం ఉన్నందున అప్పీలుదారుని విడుదల చేయాల్సి ఉందని మరియు బాధితురాలికి అప్పీలుదారు మద్దతునిచ్చారని ఇది గమనించింది. ఇంకా తోటివారి ఒత్తిడి, సోషల్ మీడియా ప్రభావం, అశ్లీల పదార్థాలు సులభంగా లభ్యం కావడం మరియు వ్యతిరేక లింగానికి చెందిన స్నేహితులతో ఉచితంగా కలపడం వంటి కారణాల వల్ల టీనేజర్లలో ఏకాభిప్రాయ సెక్స్లో పెరుగుదల ఉందని కలకత్తా highcourt పేర్కొంది. కౌమారదశలో ఉన్న బాలికలు తమ లైంగిక కోరికలను నియంత్రించుకోవాలని సూచించింది, ఎందుకంటే వారి చర్యలకు వారే బాధ్యత వహిస్తారు. highcourt వ్యాఖ్యలు అభ్యంతరకరం, అసమంజసమైనవిగా గుర్తించిన supremecourt స్వయంచాలకంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున విషయంపై అవగాహన. రాష్ట్ర ప్రభుత్వం కూడా highcourt నిర్దోషిగా విడుదల చేయడంపై అప్పీల్ చేసింది. supremecourt నిర్ణయం. supremecourt డివిజన్ బెంచ్, ఇద్దరు న్యాయమూర్తులు, IPC సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు మూడు మరియు మూడు వందల డెబ్బై ఆరు రెండు ఎన్ మరియు పోక్సో చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారం అత్యాచారం నేరంలో నిందితులను దోషులుగా నిర్ధారించింది. అయితే IPC కింద కిడ్నాప్ మరియు అపహరణ ఆరోపణలపై నిందితులను నిర్దోషులుగా విడుదల చేసిన highcourt ను supremecourt సమర్థించింది. ఈ తీర్పును జస్టిస్ ఓకా రచించారు. ఏకాభిప్రాయ సంబంధాలు పోక్సో చట్టానికి మినహాయింపు కాదని supremecourt పేర్కొంది. మరియు సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు సిఆర్పిసి కింద హైకోర్టులు తమ విచక్షణాధికారాలను ఉపయోగించుకుని సెటిల్మెంట్ అయినప్పటికీ నిందితుడి నేరం నిర్ధారించబడిన కేసులలో ప్రాసిక్యూషన్లను రద్దు చేయడానికి వీల్లేదు. నిందితుడికి మరియు బాధితునికి మధ్య చేరింది. బాధితురాలి పరిస్థితిని అంచనా వేయడానికి మరియు ఆమె సరైన నిర్ణయానికి రావడానికి సహాయం చేయడానికి క్లినికల్ సైకాలజిస్ట్ మరియు సోషల్ సైంటిస్టులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలని supremecourt రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది.
మైనర్ల సంక్షేమానికి సంబంధించిన పోక్సో చట్టం మరియు చట్టాలకు లోబడి ఉండేలా చూడాలని అన్ని రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాల కార్యదర్శులను supremecourt ఆదేశించింది. నిర్ణయానికి కారణాలు. పోక్సో చట్టం ప్రకారం ఏకాభిప్రాయ సెక్స్ మినహాయింపు కాదు. క్రూరమైన నేరాల సందర్భంలో వృద్ధ యుక్తవయస్కులకు సంబంధించి దోపిడీ చేయని లైంగిక చర్యలు అనే భావనపై highcourt ఆధారపడటాన్ని supremecourt విమర్శించింది. IPC యొక్క సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు రెండు ఎన్ లేదా పోక్సో చట్టంలోని సెక్షన్ ఆరు దోపిడీ చేయని లైంగిక చర్య ఆలోచనను గుర్తించలేదని లేదా వృద్ధ యుక్తవయస్కులకు ఎటువంటి మినహాయింపు ఇవ్వలేదని supremecourt పేర్కొంది. పద్దెనిమిదేళ్లలోపు వయసున్న మహిళతో లైంగిక సంబంధం పెట్టుకుంటే అది అత్యాచారమేనని supremecourt స్పష్టం చేసింది. సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు IPC మరియు సెక్షన్ ఆరు పోక్సో చట్టం ప్రకారం అత్యాచారం నేరం రూపొందించబడిందో లేదో మాత్రమే highcourt నిర్ధారించాలి. బాధితురాలితో ఏదైనా శృంగార సంబంధం ఉందా అనే ప్రశ్న విషయాన్ని నిర్ణయించడంలో అసంబద్ధం. న్యాయస్థానాలు ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు మరియు సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు సిఆర్పిసి కింద చట్టానికి కట్టుబడి ఉండాలి మరియు దానికి విరుద్ధంగా వ్యవహరించకూడదు. సిఆర్పిసి సి సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు కింద అధికారాల దుర్వినియోగం మరియు రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు సిఆర్పిసి మరియు రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ప్రకారం తన ప్లీనరీ అధికారాల ద్వారా నేరారోపణను పక్కన పెట్టాలని highcourt తీసుకున్న నిర్ణయం న్యాయపరమైన అధికారాన్ని సరికాదని supremecourt గుర్తించింది. పిల్లల హక్కులపై ఐక్యరాజ్యసమితి కన్వెన్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం పిల్లలపై లైంగిక వేధింపులు మరియు లైంగిక దోపిడీకి సంబంధించిన క్రూరమైన నేరాలను పరిష్కరించడం పోక్సో చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. తీవ్రమైన నేరాలలో నిందితుడి నేరం నిర్ధారించబడినప్పుడు, నేరం యొక్క బలమైన ఉద్దేశ్యం ప్రకారం నిందితులను నిర్దోషిగా విడుదల చేయడానికి సిఆర్పిసి సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు ప్రకారం న్యాయస్థానాలు తమ విచక్షణాధికారాలను ఉపయోగించలేవని court పేర్కొంది. అత్యాచారం మరియు హత్య వంటి తీవ్రమైన నేరాలలో పార్టీలు పరిష్కారం కోసం వచ్చినప్పటికీ, హైకోర్టులు ప్రాసిక్యూషన్ను రద్దు చేయకూడదని court పేర్కొంది.
పోక్సో చట్టం మరియు జువెనైల్ జస్టిస్ చట్టం కింద బాధ్యతలను నెరవేర్చడంలో రాష్ట్రం వైఫల్యం. చట్టం ప్రకారం బాధితురాలికి తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో రాష్ట్రం విఫలమైందని supremecourt పేర్కొంది. తీవ్రమైన నేరాలకు గురైన బాధితులను ప్రభుత్వం రక్షించాలని మరియు వారు గౌరవప్రదంగా మరియు ఆరోగ్యంగా జీవించేలా చూడాలని court పేర్కొంది. ఈ బాధితులు బాల్య న్యాయ చట్టం రెండు వేల పదిహేనులోని సెక్షన్ రెండు పద్నాలుగు ప్రకారం సంరక్షణ మరియు రక్షణ అవసరమైన పిల్లలుగా పరిగణించబడాలి. జువెనైల్ జస్టిస్ చట్టం వారి సంరక్షణ మరియు పునరావాసం కోసం మార్గదర్శకాలను అందిస్తుంది. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సిడబ్ల్యూసి చట్టం క్రింద స్థాపించబడిన అటువంటి బాధితులకు తగిన పునరావాసం మరియు పునరుద్ధరణను నిర్ధారించాలి. సిడబ్ల్యూసి యొక్క కార్యకలాపాలకు తగిన మద్దతు మరియు పర్యవేక్షణలో రాష్ట్రం వైఫల్యం బాధితురాలికి సరైన సంరక్షణ మరియు రక్షణ లోపించింది. court తీర్పు సరళంగా మరియు ఖచ్చితమైనదిగా ఉండాలి. దోషపూరిత తీర్పులో న్యాయమూర్తుల వ్యక్తిగత అభిప్రాయాలు అలాగే యుక్తవయస్కులకు మరియు శాసనసభకు సూచించిన సలహాలు ఉన్నాయని supremecourt గుర్తించింది. నిందితుడి నేరాన్ని నిర్ణయించే అప్పీలేట్ court తప్పనిసరిగా చట్టబద్ధత మరియు వాక్యం యొక్క సమర్థతపై కారణాలతో స్పష్టమైన ఫలితాలను అందించాలని నొక్కి చెప్పింది. తీర్పు సరళమైన భాషలో వ్రాయబడాలి. ఇది న్యాయమూర్తుల వ్యక్తిగత అభిప్రాయాలను కలిగి ఉండకూడదు లేదా పార్టీలకు సలహాలను పొందుపరచకూడదు. కలకత్తా highcourt తన వ్యక్తిగత అభిప్రాయాలను తప్పుగా వ్యక్తం చేసిందని మరియు చేసిన నేరాల చట్టపరమైన నిర్ణయంపై దృష్టి సారించడానికి బదులుగా అసంబద్ధమైన పరిశీలనలు చేసిందని ఇది కనుగొంది. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.